హాయ్ హలో అందరికీ. ఇదొక సెక్షన్ అండి మా మా మిద్దె తోటలో. ఇది ఎలా ఉంటుందంటే అన్నీ హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ బకెట్సే పెట్టామండి. చూడండి, ఇది ఒక్క సెక్షన్ మొత్తం ఇలా ఉంటుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ పెట్టామన్నమాట. ఇది egg plant, egg fruit plant, and ఇది సీతాఫలంలో ఒక రకం, కాస్తే కానీ తెలుస్తుంది ఏంటనేది. అండ్ ఇది సూర్యాంచరి. ఇక్కడ సీతాఫల్ చూడండి, సీతాఫల్ ఇంకా అవ్వలేదు, చాలా కాయలే ఉన్నాయి. ఇదిగోండి. ఓ ఇక్కడ ఒకటి తినేసింది చూడండి, ఉడత మొత్తం తినేసి వెళ్ళిపోయింది. నేను చూడలేదు, కొంచెం చూడకపోతే ఇంకా తినేస్తుందండి ఉడత. ఇదైతే రేపు కోస్తే సరిపోతుంది అనుకుంటాము, ఈలోపే తినేసి వెళ్ళిపోతాయి అన్నమాట ఉడతలు. ఇవి ఇది బార్బడాస్ చెర్రీ స్వీట్. అండ్ ఇది అవకాడో, సారీ ఇది సంపంగి ఫ్లవర్స్ అక్కడ వచ్చాయి చూడండి, చూపిస్తాను. ఇది అవకాడో, యాక్చువల్గా ఇది అవకాడో. సంపంగి ఫ్లవర్స్ అక్కడ వచ్చాయి చూడండి, ఇదిగోండి. ఇంకా ఉన్నాయి ఎక్కడో, నేను అదొకటే చూసాను. ఇప్పుడు వెతికితే కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇదొక జామ, ఈ జామ చూడండి ఉడత తినేసి వెళ్ళిపోయింది. ఇది కట్ చేస్తాను. అండ్ ఇది ఇంకా అవ్వలేదు. ఇదేమో యాపిల్ బేర్, ఇదన్నమాట ఈ సెక్షన్లో పెట్టినది. ఇది ఎగ్ సంపెంగ ప్లాంట్, ఈవినింగ్ పూస్తాయి ఇవి. ఇది ఈ సెక్షన్ అంతా.